సిఐటియు పార్వతీపురం జిల్లా పదకొండవ మహాసభలు నిన్న ఈరోజు జయప్రదంగా జరిగాయి. ఈ మహాసభల్లో కార్మిక వర్గం కొత్తగా నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఒకటిన్నర సంవత్సరాల్లో ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి తీవ్రంగా చర్చించడం జరిగింది. కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యల్ని పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అలాగే కార్మికుల యొక్క ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయలేదు. రెండో వైపున నిర్బంధాన్ని తీవ్రతరం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా అంతకుముందు పనిచేసినటువంటి ఉద్యోగుల్ని కక్షగట్టి కొంతమందిని తొలగించడం జరిగింది. ఈ జిల్లా అందులో ఒక అగ్రగామిగా ఉంది. అలసాడ హై స్కూల్లో పనిచేసినటువంటి జి పార్వతి మధ్యాహ్న భోజన కార్మికురాల్ని తొలగించింది. మరో ఇద్దరిని కూడా హైకోర్టుకి వెళ్ళి ఉత్తర్వులు తీసుకొచ్చినా జూలై నుంచి ఈ రోజు వరకు కూడా వారిని తిరిగి పెట్టుకోలేదు. హైకోర్టు ఉత్తర్వులు కూడా బేఖాతరు చేస్తూ ఇక్కడ అధికారులు వ్యవహరించడం అనేటువంటిది జరుగుతుంది బలిజిపేట మండలంలో. దీని మీద చర్య తీసుకోవాలి. దీనికి ప్రధానంగా స్థానిక ఎమ్మెల్యే, పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర గారు యొక్క ఒత్తిడి వల్లనే మేము చర్యలు తీసుకోలేకపోతున్నామని అధికారులు చెబుతున్నారు. పంతొమ్మిది మంది వివోఎల్ను తొలగించడం జరిగింది ఈ నియోజకవర్గంలో. తొమ్మిది మంది ఫీల్డ్ వర్కర్స్ని, అసిస్టెంట్ని తొలగించడం జరిగింది. కేవీ కేజీబీవీలో పనిచేసేటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ వారిని కూడా తొలగించారు. ఈ రకంగా అక్రమంగా రాజకీయ కక్షలతోటి, ఒత్తిళ్లతోటి తొలగించడం అనేది తప్పు. ఉద్యోగులు అనేవాళ్ళు అరవై రెండు సంవత్సరాలు ఉంటారు మన రాష్ట్రంలో. కార్మికులు అనేవాళ్ళు అరవై రెండు సంవత్సరాలు సర్వీస్ చేస్తారు. ఎమ్మెల్యే అనేటువంటి వారు ఐదు సంవత్సరాలే ఉంటారు. అందుకని ఈలోపు ఉద్యోగులు ఉద్యోగ ధర్మం ప్రకారం పనిచేస్తారు. క్రమశిక్షణ ఏదైనా ఉల్లంఘిస్తే దాని మీద నోటీసులు ఇచ్చి విచారించి తీసేయాలి. అంతేగాని రాజకీయ కక్షలతో తొలగించడం అనేటువంటి తప్పుడు పద్ధతి. అందుకని స్థానిక ఎమ్మెల్యే ఆ రకంగా ప్రోత్సహించడం అనేది సరైనది కాదు. ఇప్పటికైనా విరమించుకోవాలి. కక్ష సాధింపులు జరిగితే రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ జరిగేటువంటి అన్యాయాల్ని రాష్ట్రం అంతా కూడా తెలియజేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ పద్ధతులు విరమించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఉద్యోగులతో పాటు పోలీస్ ప్రజాస్వామ్యాన్ని గురించే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి గత ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం లేదని, అక్రమాలు జరిపారని, అన్యాయంగా అరెస్టులు చేశారని, దుర్మార్గాలు చేశారని చెప్పారు. నిజము, వాస్తవం. పాత దుర్మార్గాలు చేశారు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ఎన్ని స్కీములు ఇచ్చినా కూడా ఆ స్కీములన్నింటినీ కూడా కాదని కార్మిక మా ప్రజలు ఆ ప్రభుత్వాన్ని ఓడించడం జరిగింది. మీరు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? పోలీసు ఈరోజు పర్మిషన్లు కూడా ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. వారం రోజులు ముందు అనుమతులు తీసుకోవాలని పదమూడు పేజీల దరఖాస్తు పెట్టాలని చెబుతున్నారు. పదమూడు పేజీల దరఖాస్తు వారం రోజులు ముందు ఎలా తెలుస్తుంది? ఈరోజు ఒక కంపెనీ యాజమాన్యం అక్రమంగా కంపెనీ మూసేసింది. మూసేస్తే కార్మికులు బయటికి రారా? రోడ్లు ఎక్కలేరా? ఇదేం కొత్త పద్ధత? సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఒక యాజమాన్యం సడన్గా నోటీస్ పెడతాడు, నేను ఈ కంపెనీ మూసేస్తున్నాను, లాకౌట్ చేస్తున్నాను. కార్మికులు బయటకు వస్తారు. వాళ్ళని ఊరేగింపు చేయనివ్వరా? నిరసన తెలియజేయనివ్వరా? మాకు అన్యాయం జరుగుతుంది, మా కంపెనీ మూసారని అందరికీ తెలియడం కూడా తప్పేనా? అందుకని పోలీసు వారు ఈరోజు నోళ్లు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వం చేసి ప్రభుత్వాన్ని విమర్శించిన వారిని నోళ్ళు నొక్కారు. అందుకని ఆ ప్రభుత్వం నోరు నొక్కారు ప్రజలు. అందుకని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి మాత్రం నోళ్లు ఉండాలి, కానీ మిగిలిన వాళ్ళు ఎవరికి నోళ్లు ఉండకూడదు. కార్మిక వర్గం పోరాటాల ద్వారానే తమ హక్కులు సాధించుకున్నారు. పోరాటాలు అని అంటే వీధిలోకి రావడం తప్పదు. మాకేం సరదాగా రో రోడ్డు మీదకి రాం, సరదాగా లాఠీ చార్జీలు, సరదాగా జైలుకి వెళ్ళాం. మాకు చాలా బాధలు ఉంటాయి. అయినా కూడా అవసరం వచ్చింది, రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది పరిస్థితి అంటే అదే ప్రజాస్వామ్యం. భారతదేశం యొక్క డెమోక్రసీ యొక్క గొప్పతనం అది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య హక్కుల యొక్క విలువ అది. అందుకని దాన్ని ఈరోజు దేశంలోనే పెద్ద చర్చ జరుగుతుంది. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరి నోళ్ళు నొక్కాలనుకుంటున్నారు. అదేవిధంగా వీరి నోరు కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టింది. కానీ మీకు తెలీదా? మీరు ఇప్పుడు బయటికి రాగానే అవన్నీ మర్చిపోయి కార్మికుల్ని ఈరోజు జైల్లో పెట్టించడం, నిర్బంధం చేయడం, కనీసం పర్మిషన్లు ఇవ్వకుండా అడ్డుకోవడం అనేటువంటిది, వారం రోజుల ముందే పర్మిషన్లు దరఖాస్తు చేయాలనేటువంటి నిబంధన శుద్ధ తప్పుడు నిబంధన. ఇది ఎక్కడా లేదు, ఏ చట్టంలో కాదు. అందుకని ఇట్లాంటి పోలీస్ ద్వారా నిర్బంధాన్ని ప్రయోగించేటువంటి పద్ధతి మానండి. పోలీస్ పోలీసే, అప్పుడు పోలీసే, ఇప్పుడు పోలీసే, వాళ్ళ బుద్ధులే మారవు. కానీ మీ రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నటువంటి వారి బుద్ధిని బట్టి పోలీసు వ్యవహరిస్తారు. అందుకని మేము మారాం, మా పద్ధతి మేము ప్రజాస్వామ్యం అని మీరు చెబుతున్నారు. లేదు కాదు, గత ప్రభుత్వం లాగా మేము అని అంటే అది చెప్పండి. అంతేగాని మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటిలాగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. దీనివల్ల కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోతా ఉన్నాం. మేము ఉద్యమాలు, కార్మిక వర్గం ఎదుర్కొనేటువంటి సమస్యల్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి రోడ్డు మీదకు వస్తేనే ప్రభుత్వానికి తెలుస్తాయి. రోడ్డు మీదకి నిరసనలు తెలియజేస్తేనే ప్రభుత్వం ఇంటెలిజెన్స్ ద్వారా ప్రభుత్వం నోటీస్కి వెళ్తాయి. అందుకని కనీసం అది కూడా తెలియజేయకుండా మీరు అడ్డుకునేటువంటి పద్ధతి ఈరోజు పోలీస్ చేస్తున్నారు. ముఖ్యంగా పార్వతీపురం ప్రాంతంలో మరింత ఎక్కువగా ఉంది. ఇది ఇటువంటి నిర్బంధాన్ని వెంటనే నిలుపుదల చేయాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాల్సి వస్తుందని తెలియజేస్తుంది.